హలో,
ఆ, మేడం, నేను గణేష్ని మాట్లాడుతున్నాను.
మొన్న ముంబైకి డెలివరీ చేశాం కదా, ఆ ఫైల్ మీ దగ్గరే ఉందిగా?
ఉమ్, ఉంది మేడం.
మా ఇంటికొచ్చి ఇచ్చేసి వెళ్ళండి.
ఉమ్, అలాగే మేడం. మేడం, మీ అడ్రస్ నాకు తెలియదు మేడం.
రిసెప్షన్లో అడగండి, మా అడ్రస్ ఇస్తారు. మీ ఇంటికి వెళ్లే దారిలోనే మా ఇల్లు, వచ్చి ఇచ్చేసి వెళ్ళండి.
ఆ, సరే మేడం, వస్తాను మేడం.
ఉమ్. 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 ఉమ్.
మేడం, నేను గణేష్ని మేడం. ఫైల్ అడిగారు కదా, తీసుకొచ్చాను మేడం.
సరే, లోపలికి రా.
ఆ, పర్వాలేదు మేడం, నేను వెళ్ళొస్తాను. ఇదిగోండి ఫైల్.
నేనెవరో తెలుసు కదా, నీ ఎండి వైఫ్ని. దాంతోపాటు నేను ఆ కంపెనీలో one of the partner. So నేను పిలిస్తే కూడా లోపలికి రావా?
ఆ, సరే మేడం.
ఉమ్. కూర్చో.
Um, okay, thank you madam.
ఉండు, తాగడానికి ఏమైనా తీసుకొస్తాను.
పర్వాలేదు మేడం.
నిన్ను ఉండమని చెప్పాను, ఇప్పుడే వస్తాను.
ఉమ్,
ఉమ్, తీసుకో.
ఉమ్, Thank you madam.
పర్వాలేదు. ఆ ఫైల్ ఇలా ఇవ్వు.
ఉమ్, ఆ, ఇదిగోండి మేడం.
ఆ.
ఆ, మేడం, సార్ ఇంట్లో లేరా మేడం?
ఉమ్? ఆ, లేరు, మార్నింగ్ ఫ్లైట్లోనే ఫారిన్కెళ్లారు.
ఓ, ఇంట్లో ఎవరు పనిచేసే పని మనిషి కూడా లేదా మేడం?
ఆ, ఒక ఆమె ఉంటుంది, ఇప్పుడు బయటికెళ్ళింది.
ఉమ్, ఓకే.
హ్మ్. సరే, నువ్విక వెళ్ళొచ్చు.
ఉమ్, okay madam.
Okay.
ఆ, మేడం, మీరు నాకు చాలా బాగా నచ్చారు మేడం.
ఉమ్? ఉమ్? ఉమ్?
మీతో నేను కలిసి ఉండాలంటే మీకు ఎంత డబ్బులు ఇస్తే సరిపోతుంది మేడం?
ఛీ! ఏయ్, ఏం మాట్లాడుతున్నావ్? నేనెవరో తెలుసా? నీ ఎండి భార్యని. నేను తలుచుకుంటే ఇప్పుడే నేను నీ ఉద్యోగం నుంచి తీసిపడేస్తాను.
ఏంటి మేడం, నేను ఒక్కసారి ఇది మిమ్మల్ని అడిగితేనే మీకు అంత కోపం వస్తోందా? మరి ఇదే విషయం రోజూ అడిగి టార్చర్ చేస్తే మీకెంత కోపం వస్తుంది మేడం?
ఉమ్, నిన్ను చంపేస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
హ్మ్, Cool madam, cool.
ఏంటి? నీ నోటికొచ్చినవన్నీ అనేసి కూలంటున్నావేంటి కూలు?
మేడం, నా వైఫ్ మీ కంపెనీలోనే అకౌంటెంట్గా పనిచేస్తోంది మేడం. సార్ దగ్గరికి వెళ్ళి అకౌంట్ విషయాలు మాట్లాడేటప్పుడు రోజు ఇప్పుడు నేను మిమ్మల్ని ఏదైతే అడిగానో అదే అడిగి నా వైఫ్ని చాలా బాధ పెడుతున్నారు మేడం.
ఆ?
రోజు ఒక ఆడదాన్ని ఎంత డబ్బిస్తే నువ్వు నాకు సంతోషాన్ని ఇస్తావని అడిగితే ఆమె మనసు ఎంత బాధపడుతుందో చెప్పండి.
ష్. ఉమ్.
నా భార్య పని మానేస్తానని కూడా చెప్పింది. కానీ మేమిద్దరం పని చేస్తేనే మా ఫ్యామిలీ రన్ అవుతుంది మేడం. అందువల్ల తను పనికి రాక తప్పదు.
నా భర్త ఇలాంటివాడా? నేనస్సలు నమ్మలేకపోతున్నాను.
దీని గురించి ఎవరికి చెప్పాలో నాకు అర్థం కాలేదు మేడం. మంచి టైం, మీరు పిలిచారు, నేనొచ్చాను. మామూలుగా ఈ బాధ గురించి చెప్తే మీకు అర్థం కాదు మేడం. ఇలా చెప్తేనే దానిలో ఉండే బాధేంటో మీకు అర్థమవుతుందని. అందుకే మిమ్మల్ని సంతోషాన్నిస్తారా అది ఇది అని మాట్లాడాను మేడం. మీ విషయంలో తప్పుగా ప్రవర్తించుంటే నన్ను క్షమించండి madam. I'm really sorry madam.
ఆయన రానీ, నేను అతనితో మాట్లాడతాను. ఇప్పట్నుంచి నీ భార్య చుట్టుపక్కల్లో కూడా అతన్ని రానివ్వను. నువ్వు దాని గురించి బాధపడకు. అన్నీ నేను చూసుకుంటాను.
సరే మేడం, thank you madam.
um, సరే వెళ్ళు.